సద్గురువుగా బాబా ఇచ్చే వరదానాలను మాస్టర్ సద్గురువులమై ఏ రకంగా వాటిని వృద్ధి చేసుకోవాలి అని చెప్పేసి బాబా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఫిబ్రవరి నెల ఇరవై నాలుగవ తారీఖు ఈ అవ్యక్త మురళిలో బాబా వరదానాలను వృద్ధి చేసుకునే విధి తెలిపారు. ఆ తర్వాత లౌకికంలో ఇచ్చే వరదానాల యొక్క అర్థాన్ని బేహద్ రూపంలో తెలియచేశారు. సో మురళి వినేటప్పుడు ఆత్మాన్న స్థితిలో ఉండి వినాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, నేను ఆత్మను, నిరాకార జ్యోతిర్బిందు స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. ఇక్కడ ఈ మురళిని బాబా సద్గురువు రూపంలో చెప్పారు. తండ్రి, టీచరు, సద్గురువుగా బాబా మనకేదైతే ఉన్నతి కోసం సహయోగాన్ని ఇస్తారో సద్గురువుగా వరదానాల ద్వారా ఇస్తున్నారు. ఈ మురళిని బాబా ప్రత్యేకంగా సద్గురువు రూపంలో వరదానాలను ఏ రకంగా వృద్ధి చేసుకోవాలి, ఏ రకంగా కార్యంలో వినియోగించాలి అని చెప్పేసి తెలియచేశారు. కాబట్టి సద్గురువుతోటి సంబంధాన్ని జోడించడానికి మనం చేయవలసిన సంకల్పము, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. సో ఈ మురళిలో బాబా ఏం తెలియజేస్తున్నారంటే, సర్వశక్తులతో సంపన్న భవ అనే వరదానాన్ని ఇచ్చేటటువంటి ఆందోళన నుండి ముక్తులు చేసి ధ్యాసను ఇప్పించే సద్గురు బాప్దాదా తన యొక్క పిల్లలతో అన్నారు. సో ఇక్కడ బాబా సద్గురువుగా మాట్లాడుతున్నారు కాబట్టి మాస్టర్ సద్గురులమై మనము విని బాబా సమానంగా సేవ చేయాలి. సో సద్గురువుగా బాబా ఏ రకంగా అయితే సేవ చేస్తున్నారో అదే విధంగా మనము చేయాలి. సో బాబా ఏం చెప్తున్నారని స్టార్టింగ్లో అయితే వాక్యాలు బాబా యొక్క ఏ రకంగా వరదానాలు ఇస్తారన్నదే ఉంది. ఆ తర్వాత బాబా వరదానాలను ఏ రకంగా వినియోగించాలో తెలియచేశారు. సో బాబా ఏమంటున్నారంటే, ఈరోజు బాప్దాదా తన యొక్క ఆత్మిక చాత్రకులైన పిల్లలను చూస్తున్నారు. ప్రతి ఒక్క బిడ్డ బాబా చెప్పింది వినాలని, బాబాని కలుసుకోవాలని మరియు వెనువెంట బాబా సమానంగా అవ్వాలని చాత్రకులుగా ఉన్నారు. వినటం ద్వారా జన్మ జన్మాంతరాల దాహం తీరిపోతుంది. జ్ఞానామృతం దప్పికతో ఉన్న ఆత్మలను తృప్తి ఆత్మగా చేస్తుంది. వింటూ వింటూ ఆత్మలు కూడా బాబా సమానంగా జ్ఞాన స్వరూపంగా అయిపోతారు. జ్ఞాన మురళి వింటూ వింటూ స్వయం కూడా మురళీధరుని పిల్లలుగా అయిపోతారు. ఆత్మిక కలయిక జరుపుకుంటూ బాబా యొక్క స్నేహంలో లీనమైపోతారు. కలుసుకుంటూ లవలీనంగా మగ్న స్థితిలోకి వెళ్ళిపోతారు. కలయిక జరుపుకుంటూ ఒక్క బాబా తప్ప మరెవరూ లేరు అనే అనుభూతిలో లీనమైపోతారు.
కలయిక జరుపుకుంటూ నిర్విఘ్నంగా సదా బాబా యొక్క సాంగత్యం అనే రంగులో ఎరుపుగా అయిపోతారు. ఇలా స్నేహంలో ఇమిడిపోయి లవలీనం అయిపోయినప్పుడు ఏ ఆశ ఉంటుంది? బాబా సమానంగా అవ్వాలనే ఆశ ఉంటుంది. బాబా యొక్క ప్రతి అడుగుపై అడుగు వేసేవారు అంటే సమానంగా అయ్యేవారు. బాబాకి సదా సర్వశక్తివాన్ స్వరూపం ఎలాగైతే ఉంటుందో అలాగే పిల్లలు కూడా సదా మాస్టర్ సర్వశక్తివాన్ స్వరూపంగా అయిపోతున్నారు. బాబా యొక్క స్వరూపం సదా శక్తిశాలి, సదా లైట్. ఈ విధంగా సమానంగా అయిపోతున్నారు. సమానంగా అవ్వటం అంటే ఏ ఏ విషయాలలో సమానంగా అవ్వాలో ఆ విశేష విషయాలన్నీ తెలుసు కదా. తయారవుతున్నారు మరియు తయారయ్యారు కూడా. బాబా పేరు ఏదైతే ఉందో అదే పిల్లల పేరు. మీ అందరి పేరు కూడా విశ్వ కళ్యాణకారి కదా. బాబా యొక్క రూపమే పిల్లల రూపం. బాబా యొక్క గుణాలే పిల్లల గుణాలు. బాబా యొక్క ప్రతి గుణాన్ని ధారణ చేసేవారే బాబా సమానంగా అవుతారు. బాబా యొక్క కార్యమే పిల్లల కార్యం. ఇలా అన్ని విషయాలలో బాబా సమానంగా అవ్వాలి. అందరి లక్ష్యమైతే ఇదే కదా. సన్ముఖంగా ఉండేవారు కాదు, సమానంగా అయ్యేవారు. ఇటువంటి వారినే తండ్రిని అనుసరించేవారు అని అంటారు. కనుక అన్ని విషయాలలో ఎంతవరకు బాబా సమానంగా అయ్యాను అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. సమానంగా అయ్యే వరదానం ఆదిలోనే బాబా పిల్లలకు ఇచ్చారు. ఆది వరదానం ఏమిటంటే సర్వశక్తులతో సంపన్న భవ. ఈ వరదానం ఏదైతే ఉందో సర్వశక్తులతో సంపన్న భవ. సర్వశక్తులంటే ఏంటన్నది బాబా చాలా మురళీలో చెప్పారు. ఈ ఛానల్లో కూడా అప్లోడ్ చేస్తూ ఉన్నాము. ఈ సర్వశక్తులు శ్రమతో కూడుకుని మనం ఏ రకంగా అయితే ఒకసారి వాడుతున్నాము, ఒకసారి వాడటం లేదని చెప్పి బాబా మురళీలో చెప్పారో, ఆ శ్రమని తగ్గించడం కోసమని చెప్పి సద్గురువుగా బాబా మనకి వరదానాలు ఇస్తూ ఉంటారు. ఆ వరదానాలే గనక కార్యరూపంలో గనక వినియోగిస్తే శ్రమ పూర్తిగా సమాప్తం అవుతుంది అంటారు. సో అది ఏ రకంగా అన్నది చెప్పి బాబా ఈ రాబోయే వాక్యాల్లో వివరిస్తున్నారు. లౌకిక జీవితంలో అయితే తండ్రి లేదా గురువు వరదానం ఇస్తారు. ధన్వాన్ భవ, పుత్రవాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ మరియు సుఖీ భవ అనే వరదానాలను ఇస్తారు. అయితే బాప్దాదా ఏ వరదానం ఇచ్చారు? సదా జ్ఞానధనం శక్తుల ధనంతో సంపన్న భవ. ఇవే బ్రాహ్మణ జీవితం యొక్క ఖజానాలు అంటున్నారు. సో ఇక్కడ బాబా మనకి జ్ఞానాన్ని ఇచ్చారు, శక్తిని ఇచ్చారు. సో ఈ జ్ఞానము మరియు శక్తుల ఆధారంగా మనము మన భాగ్యాన్ని రచించుకోవాలి.
అది ఏ రకంగా అంటే ధారణ మరియు సేవ ద్వారా. ఎప్పుడైతే బ్రాహ్మణ జన్మ తీసుకున్నారో అప్పటి నుండి సంగమయుగం యొక్క స్థాపనా కార్యంలో అంతిమం వరకు జీవించండి అంటే దీర్ఘాయుష్మాన్ భవ. సో లౌకికంలో ఏదైతే వరదానం ఇస్తారో దీర్ఘాయుష్మాన్ భవ అని చెప్పి, జ్ఞాన మార్గంలో సద్గురువుగా బాబా ఇచ్చే వరదానం యొక్క అర్థం ఏంటో తెలియచేస్తున్నారు. సో బాబా ఏమంటారంటే, ఎప్పుడైతే బ్రాహ్మణ జన్మ తీసుకున్నారో అప్పటి నుండి సంగమయుగం యొక్క స్థాపనా కార్యంలో అంతిమం వరకు జీవించండి అంటే దీర్ఘాయుష్మాన్ భవ. మధ్యలో బ్రాహ్మణ జీవితం నుండి తొలగిపోయి పాత సంస్కారాలు లేదా పాత ప్రపంచంలోకి వెళ్ళిపోతే కనుక జన్మ తీసుకున్నారు కానీ తక్కువ ఆయుష్ కలిగిన వారు అని అంటారు. ఎందుకంటే బ్రాహ్మణ జీవితంలో చనిపోయారు. కొంతమంది కోమాలోకి కూడా వెళ్ళిపోతారు. కోమాలో ఉన్నవారు జీవించి ఉన్నా కానీ చనిపోయినట్లే ఉంటారు. అప్పుడప్పుడు లేస్తారు కానీ వారు జీవించి ఉన్న చనిపోయిన వారితోనే సమానం. కనుక దీర్ఘాయుష్మాన్ భవ అంటే సదా ఆది నుండి అంతిమం వరకు బ్రాహ్మణ జీవితం లేదా శ్రేష్ఠ దివ్య జీవితం యొక్క సర్వ ప్రాప్తులతో జీవించటం. సో బాబా చెప్పినట్టు బ్రాహ్మణ జీవితంలోకి వచ్చిన తర్వాత కూడా ఇంకా పాత సంస్కారాలు పాత స్వభావాలు ఉన్నాయంటే అప్పుడప్పుడు జీవించినట్టు, అప్పుడప్పుడు చనిపోయినట్టు లేదా కోమాలోకి వెళ్ళిపోయినట్టు. సో ఇలాంటి సమస్యలు ఏవైతే విద్యార్థులు ఎదుర్కొంటున్నారో వాటిని సద్గురువుగా బాబా దీర్ఘాయుష్మాన్ భవ అని చెప్పి వరదానం ఇస్తున్నారు. సో ఒక్కొక్క వరదానాన్ని బాబా వివరిస్తూ పోయి చివర్లో వాటిని ఎలా కార్యంలోకి తీసుకురావాలా అన్నది చెప్పారు. తర్వాత దీర్ఘ ఆయుష్తో పాటు నిరోగి భవ అనే వరదానం కూడా అవసరం. ఆయుష్ ఎక్కువ ఉంది కానీ మాటి మాటికి మాయ రోగం బలహీనం చేస్తుంటే అలా జీవించడం కూడా జీవితం కాదు. కనుక దీర్ఘ ఆయుష్తో పాటు సదా ఆరోగ్యంగా ఉండాలి అంటే నిర్విఘ్నంగా ఉండాలి. మాటి మాటికి అలజడి లేదా మానసిక బలహీనత అనే మంచానికి అతుక్కుపోకూడదు. సో ఇక్కడ దీర్ఘాయుష్మాన్ అంటే సంగమ యుగంలో బ్రాహ్మణ జీవితంలో దీర్ఘ ఆయుష్, దానితో పాటు నిరోగి భవ. లేకపోతే మాటి మాటికి మాయ రోగంతో బలహీనం అయిపోతారు అంటున్నారు. అంటే కామక్రోధ లోభము అహంకారం అంటే దేహాభిమానం వల్ల. కాబట్టి మాటి మాటికి అలజడి లేదా మానసిక బలహీనత అనే మంచానికి అతుక్కుపోకూడదు. రోగం వచ్చిన వారు మంచానికి అతుక్కుపోతారు కదా. చిన్న చిన్న అలజడులనైతే నడుస్తూ తిరుగుతూ కూడా సమాప్తి చేసేసుకుంటున్నారు. కానీ ఏదైనా పెద్ద సమస్య వస్తే అలజడిలోకి వచ్చేసి బలహీనంగా అయిపోతే మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది? శరీరం మంచానికి అతుక్కుపోతే లేవాలని లేదా నడవాలని, తినాలని, త్రాగాలని అనిపించదు.
అదేవిధంగా ఇక్కడ కూడా యోగం కూర్చోవాలని మనస్సుకి అనిపించదు. జ్ఞానం విన్నా కానీ మనస్సుతో వినరు, సేవ కూడా మనస్సుతో చేయరు. చూపించడానికి లేదా భయంతో లోక మర్యాదగా చేస్తారు. దీనిని సదా ఆరోగ్యవంతమైన జీవితం అని అనరు. కనుక దీర్ఘాయుష్మాన్ భవ, నిరోగి భవ అని దీనినే అంటారు. సో ఇక్కడ మనకున్న సమస్యలు ఏంటో బాబా తెలియజేస్తూ ఆ సమస్యల్ని అధిగమించడం కోసం అని చెప్పేసి దీర్ఘాయుష్మాన్ భవ, నిరోగి భవ అని చెప్పి వరదానాలు ఇస్తున్నారు. తర్వాత పుత్రవాన్ భవ లేదా సంతాన ప్రాప్తిరస్తు అంటే మీకు పిల్లలు ఉన్నారా? ఇద్దరు నలుగురు పిల్లలు కాదు, సంతాన భవ అనే వరదానం ఉంది కదా. ఇద్దరు ముగ్గురు పిల్లల గురించి కాదు ఈ వరదానం. బాబా సమానంగా మాస్టర్ రచయిత స్థితిలో స్థితులైతే ఇదంతా మీ రచనగా అనుభవం అవుతుంది. బేహద్ మాస్టర్ రచయితగా అవ్వడం అంటే బేహద్ పుత్రవాన్ భవ, సంతాన భవగా అయినట్లు. హద్దులో ఇద్దరు నలుగురు జిజ్ఞాసులను తయారు చేసి వీరు నావారు అని అనుకోవటం కాదు. మాస్టర్ రచయిత స్థితి బేహద్ స్థితి. ఏ ఆత్మనైనా లేదా ప్రకృతి తత్వాన్ని కూడా మీ రచనగా భావించి విశ్వ కళ్యాణకారి స్థితిలో ప్రతి ఒక్కరి పట్ల కళ్యాణకారి శుభభావన, శుభకామన ఉంటుంది. రచయితకు రచన పట్ల ఇవే శుభభావనలు ఉంటాయి. ఇక్కడ బాబా ఏదైతే లౌకికంలో పుత్రవాన్ భవ అని చెప్పి వరదానం ఇస్తారో దాన్ని బాబా ఇక్కడ అలౌకికంలో మాస్టర్ రచయిత బేహద్ పుత్రభాన్ భవ అని చెప్పి వరదానం ఇచ్చారు. ఆ రకంగా ఎందుకు ఇచ్చారా అని చెప్పి బాబా ఇక్కడ మహావాక్యాల ద్వారా తెలియచేస్తున్నారు. ఇక్కడ బేహద్ మాస్టర్ రచయిత అయిపోతే అప్పుడిక ఏ హద్దు యొక్క ఆకర్షణ ఆకర్షితం చేయలేదు. సదా స్వయం ఎక్కడ నిల్చున్నట్లు చూస్తారు? వృక్షానికి రచయిత బీజం. వృక్షం ఎప్పుడైతే అంతిమ స్థితికి వస్తుందో అప్పుడు ఆ బీజం పైకి వచ్చేస్తుంది కదా. అలాగే బేహద్ మాస్టర్ రచయితలు సదా స్వయాన్ని కల్పవృక్షంపై నిల్చున్నట్లు అనుభవం చేసుకుంటారు. బాబాతో పాటు వృక్షంపై మాస్టర్ బీజరూపులుగా అయి శక్తుల యొక్క, గుణాల యొక్క, శుభభావన, శుభకామన యొక్క, స్నేహం యొక్క, సహయోగం యొక్క కిరణాలను వెదజల్లుతారు. సూర్యుడు బాగా పైన ఉంటాడు కనుక స్వతహాగానే విశ్వమంత కిరణాలు వ్యాపిస్తాయి కదా. అలాగే మాస్టర్ రచయిత మాస్టర్ బీజరూపులుగా అయి వృక్షమంతటికీ కిరణాలు లేదా నీటిని ఇవ్వగలుగుతున్నారా? అలాగే మీకు ఎంతమంది సంతానం? విశ్వమంతా మీ రచన అయిపోయింది కదా. ఈ విధంగా మాస్టర్ విశ్వ రచయిత భవ దీనినే పుత్రవాన్ భవ అని అంటారు. ఎన్ని వరదానాలు లభించాయి! బాబా సమానంగా అవ్వటం అంటే ఇదే. జన్మతోనే ఈ వరదానాలన్నీ ప్రతి ఒక్క బ్రాహ్మణాత్మకు బాబా ఇచ్చేశారు. వరదానాలు లభించాయి కదా, లేదా ఇప్పుడు లభించాలా అని చెప్పి బాబా ప్రశ్న అడుగుతున్నారు. సో ఈ వాక్యాల ద్వారా విద్యార్థులు ఒక్కసారి తమ ఆలోచన విధానాన్ని చెక్ చేసుకోవాలి. ఇక్కడ బాబా ఏమంటున్నారంటే, కల్పవృక్షానికి శివబాబా ఎలాగైతే బీజరూపురో ఆయన సమానంగా మనము సేవ చేయాలి. కాబట్టి మనము బీజ రూపంలో మన యొక్క శక్తులు, గుణాలు, శుభభావన, శుభకామన, స్నేహము, సహయోగం యొక్క కిరణాలన్నీ ఈ కల్పవృక్షం పైన వెదజల్లాలి అంటున్నారు. సో దానికి ఉదాహరణ సూర్యుడు. ఎలాగైతే సూర్యుడు బాగా పైన ఉంటాడు కనుక స్వతహాగానే విశ్వమంత కిరణాలు వ్యాపిస్తాయి. అలాగే మాస్టర్ రచయిత, మాస్టర్ బీజరూపులమైన మనము వృక్షం అంతటికి అంటే మన స్థితిని బాబా సమానంగా పెట్టి ఈ యొక్క కిరణాలు ఈ వృక్షానికి అంత ఇవ్వాలి. ఆ రకంగా ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే అప్పుడు మీకు ఎంతమంది సంతానం, విశ్వమంతా మీ రచన అయిపోయింది కదా అంటున్నారంటే ఏ రకంగా అయితే బాబా అనంతమైన తండ్రియో ఆ తండ్రికి మొత్తం విశ్వంలో ఉన్న వాళ్ళంతా పిల్లలు. సో ఇక్కడ మనం కూడా మాస్టర్ రచయితలము, మాస్టర్ బేహద్ రచయితలము లేదా మాస్టర్ విశ్వ రచయితలు గనకై బాబా సమానంగా గనక స్థితిలోకి వచ్చి సేవ చేస్తే విశ్వంలోని ఆత్మలందరూ మీ సంతానం అవుతారు, విశ్వమంతా మీ రచన అయిపోతుంది. ఈ విధంగా మాస్టర్ విశ్వ రచయిత భవ, దీనినే పుత్రవాన్ భవ అంటాడు. ఈ పాయింట్ గనక అర్థమైతే ఇంకా ఎప్పుడు కూడా మనం జ్ఞానంలో ఉన్నాము వాళ్ళు లేరు అని చెప్పి విడదీసి విభజన తీసుకొచ్చి మాట్లాడం. బాప్ సమాన్ భవ అంటే బాబా ఏ రకంగా అయితే అందరికీ తనే తండ్రి, అనంతమైన తండ్రి, అందరూ పిల్లలు అనుకుని ఏ రకంగా అయితే జ్ఞానము, శక్తులు, శుభభావన, శుభకామన, స్నేహం, సహయోగం ఇస్తారో ఆ రకంగా విశ్వంలోని ఆత్మలందరికీ ఇవ్వాలి. అందుకే మనం సేవ ఎవరికి చేస్తామంటే విశ్వంలోని ఆత్మలకి, ప్రకృతి. అంతే తప్పితే మేము బ్రాహ్మణ పరివారానికే చేస్తాము దాన్నే యజ్ఞ సేవ అని చెప్పి గిరికీసుకోవద్దు. తో సేవకు సంబంధించిన సూచనలు ఏంటని చెప్పి ఛానల్లో కూడా అప్లోడ్ చేస్తున్నాము. ముఖ్యంగా ఈ ఈ మధ్య కాలంలో మాస్టర్ ఆత్మిక సర్జన్ల ఏం చేయాలా అని చెప్పి కూడా అప్లోడ్ చేస్తాం. ఇవన్నీ చూస్తే మన పైన ఎంత పెద్ద బాధ్యత ఉందా అన్నది అర్థమవుతుంది. సో ఇక్కడ బాబా మాతల విషయానికి వచ్చేసరికి కూడా ఒకరిద్దరు పిల్లలు కాదు, జగన్మాతలే సేవ చేయాలంటారు. అంటే యూనివర్సల్ మదర్ అంటే విశ్వంలోని ఆత్మలందరికీ అమ్మాయి, అందరూ పిల్లలు అనుకుని ఆ రకంగా సేవ చేయాలి. అందుకే పరమాత్మ మనకిచ్చే వరదానము పుత్రవాన్ భవ.
అంటే సద్గురువు స్థితిలో బాబా మనకిచ్చే వరదానం తీసుకుని మాస్టర్ సద్గురువులమై ఇక్కడ మనము ఆయన సమానంగా అందరూ విశ్వంలోని ఆత్మలందరూ కూడా పిల్లలు అనుకుని వాళ్ళకి వరదానాలు ఇచ్చి శక్తులు ఇచ్చి తండ్రి సమానంగా చెయ్యాలి. సో అందుకే బాబా ఇక్కడ ఏమంటున్నారంటే ఈ విధంగా మీరు వాస్ మాస్టర్ విశ్వ రచయితలు అవుతారు. అందుకే బాబా ఇచ్చే వరదానం మాస్టర్ విశ్వ రచయిత భవ, పుత్రవాన్ భవ, తర్వాత బేహద్ మాస్టర్ రచయిత బేహద్ పుత్రవాన్ భవ. ఇది బాబా మనకిచ్చే వరదానాలు. సో ఈ వరదానాలు గనక తీసుకుంటే మన యొక్క స్థితి చాలా ఉన్నతంగా వెళ్ళిపోతుంది, బేహద్లోకి వెళ్ళిపోతాం. ఈ వరదానాలు గనక తీసుకోకపోతే హద్దులోనే ఉండిపోతాము. మళ్ళీ మన పరివారము మన ఏరియా అని చెప్పి ఏవైతే హద్దులు గీసేసుకున్నామో ఈ హద్దులు గీసుకోవడానికి కారణము ఇలాంటి మురళీలు చదవకపోవడమే. ఈ మురళిని విద్యార్థులు ఎన్నిసార్లు చదివితే అంత మంచిది. మన యొక్క దృక్పథము, మన యొక్క ఆలోచన విధానమే మారిపోతుంది. సో కాబట్టి విద్యార్థులతోటి మనవి, ఈ మురళి వీలైనంత వరకు మీ యొక్క దృక్పథం మారేంత వరకు చదువుతూ పోండి, చాలా ఉన్నత స్థితిలోకి వచ్చేస్తారు. తర్వాత ఎప్పుడైనా ఎవరికైనా ఏదైనా వరదానం ఇస్తే ఆ వరదానంతో పాటు దానిని కార్యంలో ఉపయోగించే విధి కూడా చెప్తారు. ఒకవేళ ఆ విధి తెలియకపోతే వరదానం యొక్క లాభాన్ని పొందలేరు. వరదానం అయితే అందరికీ లభించింది, కానీ ప్రతి ఒక్కరూ విధి ద్వారా వరదానాల వృద్ధిని పొందగలరు. వృద్ధిని పొందే అతి సహజ మరియు శ్రేష్ఠ విధి ఏమిటంటే ఎటువంటి సమయమో ఆ విధంగా వరదానాలు స్మృతిలోకి రావాలి. స్మృతిలోకి రావటం ద్వారా సమర్థంగా అయిపోతారు మరియు సిద్ధి స్వరూపంగా అయిపోతారు. ఎంతగా సమయానుసారం కార్యంలో ఉపయోగిస్తారో అంతగా వరదానాలు వృద్ధి అవుతూ ఉంటాయి. అంటే సదా వరదానం యొక్క ఫలాన్ని అనుభవం చేసుకుంటూ ఉంటారు. ఇది ఈ వాక్యాల ద్వారా బాబా వరదానాలు ఎలా వృద్ధి అవుతాయా అని చెప్పేసి చెప్తున్నారు. అందుకే విద్యార్థులు ఈ మురళిని ఎన్నిసార్లు చదవగలిగితే అన్నిసార్లు చదవండి. సో ఇక్కడ ఆ సమయానికి ఆ వరదానం స్మృతిలోకి గనక తెచ్చుకుంటే సమర్థంగా అయిపోతారు అంటాడు. సో ఉదాహరణకి ఆరోగ్యమే గనక బాగాలేకపోతే బాబా నాకు సదా ఆరోగ్య భవ, సదా నిరోగి భవ అన్న వరదానం గనక స్మృతిలోకి వస్తే శూలంలాగా వచ్చేది ముళ్ళులాగా అయిపోతుంది అంటారు. సో పరమాత్మ ఆత్మిక సర్జన్ అని చెప్పి ఏ వీడియోనైతే అప్లోడ్ చేశామో ఆ వీడియో చూస్తే కూడా వరదానాలు ఏ రకంగా స్మృతిలోకి తెచ్చి వాడుకోవాలా, వృద్ధి చేసుకోవాలా అన్నది కూడా విద్యార్థులకు కొంత అవగాహన వస్తుంది. అది కాకుండా బాబా రోజు వరదానాలు ఇస్తున్నారు. తర్వాత వరదానాలు అన్నది సహజ పురుషార్థం అంటారు. దానికి సంబంధించి సపరేట్ వీడియో కూడా అప్లోడ్ చేశాము. అది చూసినా బాబా ఎన్ని వరదానాలు ఇచ్చారో తెలుస్తుంది. సో వాటన్నిటిని ఏంటంటే మళ్ళీ కూర్చుని స్వమానాలు అభ్యాసం చేసినట్టు అలా చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే మనము మాస్టర్ సద్గురువులమని అనుకుని ఆ బాధ్యతని తీసుకుంటామో స్వతహాగా అన్నీ గుర్తొస్తాయి, లేకపోతే మర్చిపోతాం. సో బాధ్యత అన్నది గనక తీసుకుని బాబా సమానంగా అవ్వాలి అనుకుంటే ప్రతిదీ సహజమైపోతుంది. సో ఇక్కడ బాబా ఈ యొక్క వృద్ధి చెందే విధానాన్ని తెలిపారు. ఎంతగా సమయానుసారం కార్యంలో ఉపయోగిస్తారో అంతగా వరదానాలు వృద్ధి అవుతూ ఉంటాయి. అంటే సదా వరదానం యొక్క ఫలాన్ని అనుభవం చేసుకుంటూ ఉంటారు. ఇంత శ్రేష్ఠ శక్తిశాలి వరదానాలు లభించాయి. వీటిని కార్యంలో ఉపయోగించి కేవలం స్వయం ప్రాప్తిని పొందటమే కాదు, ఇతరాత్మలకు కూడా వరదాత బాబా నుండి వరదానాలను పొందే యోగ్యంగా తయారు చేయగలరు. సో మనం యోగ్యంగా తయారై అందరినీ కూడా తయారు చేయాలంటున్నారు. సంగమ యుగం యొక్క ఈ వరదానాలు ఇరవై ఒక్క జన్మలు రకరకాల రూపాలతో మీ వెంట ఉంటాయి. ఈ సంగమయుగం యొక్క రూపం వేరు మరియు ఇరవై ఒక్క జన్మలు ఈ వరదానాలే జీవితాంతం వస్తూ ఉంటాయి. కానీ వరదాత మరియు వరదానాలను పొందే సమయం ఇప్పుడే కనుక వరదానాలన్నిటినీ కార్యంలో ఉపయోగించి సహజంగా ముందుకు వెళ్తున్నానా అని పరిశీలించుకోండి అంటున్నాడు. తర్వాత ఈ వరదానాల విశేషత ఏమిటంటే వరదాని ఆత్మకు ఎప్పుడు శ్రమ చేయవలసిన అవసరం ఉండదు. భక్తి ఆత్మలు కూడా శ్రమ చేసి అలసిపోతే బాబా నుండి వరదానమే అడుగుతారు. మీ దగ్గరకు కూడా ప్రజలు ఎవరైనా వస్తే యోగం చేసే శ్రమ చేయలేకపోతే వారు ఏమంటారు? మాకు వరదానం ఇవ్వండి, తలపై చేయి పెట్టండి చాలు అని అంటారు. బ్రాహ్మణాత్మలైన మీ తలపై వరదాత బాబా యొక్క చేయి సదా ఉంటుంది. శ్రేష్ఠ మతమే చేయి. స్థూలమైన చేయి అయితే ఇరవై నాలుగు గంటలు పెట్టలేరు కదా. బాబా యొక్క శ్రేష్ఠ మతం అనే వరదాన హస్తం అయితే సదా పిల్లలపై ఉంటుంది. అమృతవేళ నుండి రాత్రి నిద్రించే వరకు ప్రతి శ్వాసకు, ప్రతి సంకల్పానికి, ప్రతి కర్మకు శ్రేష్ఠ మతం అనే చేయి ఉంది. ఈ వరదానాన్ని విధిపూర్వకంగా ఉపయోగించుకుంటే శ్రమ చేయవలసిన పని ఉండదు అంటున్నాను. సో బాబా ఇచ్చే వరదానాలని ఏ రకంగా ఉపయోగించాలని చెప్పేసి ఇదే ఛానల్లో సద్గురువు యొక్క ప్రథమ వరదానం మన్మనాభవ అని చెప్పి ఈ ఛానల్లో అప్లోడ్ అయిన మొట్టమొదటి వీడియో అదే. సో కాబట్టి విద్యార్థులు ఛానల్లోకి వెళ్ళి బ్రహ్మబాబా ఫోటో ఈ ఛానల్ పేరు పక్కన వస్తుంది, అది కనుక టచ్ చేస్తే వీడియోస్ వస్తాయి. ఆ వీడియోస్లో ఫస్ట్ వీడియో ఇదే ఉంది. ఆ వీడియో విన్నా కానీ సద్గురువుగా బాబా మనకి ఏ రకంగా సంయోగం ఇస్తున్నారా అన్నది తెలుసుకుని ఆ రకంగా చేస్తే ఈ వరదానాలను గనక విధిపూర్వకంగా ఉపయోగించుకుంటే శ్రమ చేయవలసిన పని ఉండదు అంటాడు. తర్వాత ఇచ్చా మాత్రం అవిద్య అని దేవతల గురించి మహిమ చేస్తారు కదా, ఫరిష్తా జీవితం యొక్క విశేషత ఇదే. దైవీ జీవితంలో అయితే కోరిక అనే మాటే ఉండదు. బ్రాహ్మణ జీవితం నుండి ఫరిష్తా జీవితం తయారవుతుంది. అంటే కర్మాతీత స్థితిని పొందుతారు. ఏ విధమైన శుద్ధ కర్మ లేదా వ్యర్థ కర్మ లేదా వికర్మ లేదా వెనకటి కర్మ, ఇలా ఏ బంధనలో అయినా బందీ అయి కర్మ చేయటాన్ని కర్మాతీత స్థితి అని అనరు. కర్మ సంబంధం, కర్మ బంధన. కర్మ సంబంధం ఉంటుంది కానీ బంధన ఉండదు. అటువంటి వారినే ఫరిష్తా అని అంటారు. హద్దు యొక్క కోరికలతో అవిద్య అనే మహిమ ఉంది కదా, అలాగే ఫరిష్తా జీవితం లేదా బ్రాహ్మణ జీవితం అంటే కష్టం అనే మాటతో అవిద్య, బరువుతో అవిద్య ఉంటారు. అంటే అవి ఏమిటో మీకు తెలియనే తెలియవు అంటున్నారు. సో ఇక్కడ బాబా ఏం చెప్తున్నారంటే ఇచ్ఛా మాత్రం అవిద్య అంటే, అవిద్య అంటే అసలు నాలెడ్జే లేదు. సో కోరిక అంటే ఏంటో తెలియని స్థితి ఏదైతే దేవతలదై ఉందో అదే విధంగా ఇప్పుడు మీరు కర్మాతీత స్థితికి చేరుకోవాలి అని అనుకున్నప్పుడు ఈ వరదానాలు గనక ఉపయోగిస్తే అప్పుడు ఈ కష్టం అనే మాటతో అవిద్య, బరువుతో అంటే కష్టం అంటే ఏంటో తెలియని పరిస్థితి, బరువు అంటే ఏంటో తెలియని పరిస్థితి, దానినే అవిద్య అంటే ఇంకా నాలెడ్జే లేదు, ఆ స్థితికి మీరు చేరుకుంటారు అంటున్నారు. సో బాబా వరదానాలు ఇచ్చేది మనం శ్రమని బరువుని అనుభవం చేసుకోవద్దని చెప్పి వరదానాల ద్వారా మనకి అప్లిఫ్ట్మెంట్ అన్నది ఇస్తున్నారు. వరదాని ఆత్మ అంటే కష్ట జీవితం అంటే ఏమిటో తెలియని వారిగా అనుభవం చేసుకోవటం, అటువంటి వారినే వరదాని ఆత్మ అని అంటారు. బాబా సమానంగా అవ్వటం అంటే వరదాత ద్వారా లభించిన వరదానాలతో సదా పాలింపబడటం, సదా నిశ్చితంగా విజయం నిశ్చితంగా అనుభవం చేసుకోవటం. సో అందుకే మళ్ళీ విద్యార్థులకు చెప్తున్నాం, ఒక్కసారి ఆ ఫస్ట్ వీడియో సద్గురు యొక్క ప్రథమ వరదానం మన్మనాభవ, మళ్ళీ మురళిని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు గనక చదివితే సద్గురువుగా బాబా ఇచ్చే సంయోగాన్ని తీసుకుని బాబా చెప్పినట్టు వరదానాలతో పాలింపబడం, సదా నిశ్చింతగా విజయం నిశ్చింతగా అనుభవం కూడా చేసుకోగలం. తర్వాత కొంతమంది పిల్లలైతే చాలా బాగా పురుషార్థం చేస్తున్నారు, కానీ పురుషార్థం భారంగా అనిపిస్తే అది యథార్థ పురుషార్థం కాదు. ధ్యాస పెట్టుకోవటం అనేది బ్రాహ్మణ జీవితం యొక్క విధి, కానీ ధ్యాస అనేది ఆందోళనగా మారిపోతుంది. స్వతహా ధ్యాస ఉండటం లేదు. దీనిని కూడా యథార్థ ధ్యాస అని అనరు. జీవితంలో స్థూలమైన జ్ఞానం ఉంటుంది కదా, అంటే ఈ విషయం మంచిది, ఇది చేయాలి, ఇది చేయకూడదు అనే జ్ఞానం ఉంటుంది కదా, ఆ జ్ఞానం ఆధారంగా జ్ఞాన స్వరూపులుగా ఉంటారు. వారి గుర్తు ఏమిటంటే ఇది తినాలి, ఇది తినకూడదు, ఇది చేయాలి, ఇది చేయకూడదు అని వారికి స్వతహాగానే ధ్యాస ఉంటుంది. అంతేకాని ప్రతి అడుగులో ఇది చేయనా వద్దా, ఇది తిననా వద్దా, ఇలా నడవనా వద్దా అనే ఆందోళన ఉండదు. జ్ఞానశక్తితో స్వతహాగానే ధ్యాస ఉంటుంది అంటున్నాడు. సో ఇక్కడ బాబా పిల్లల యొక్క పురుషార్థం గురించి ఈ రకంగా ఉంది అని చెప్పేసి వివరిస్తూ ఇక్కడ ఇంకేం చెప్తున్నారంటే, అదేవిధంగా యథార్థ పురుషార్థి యొక్క ప్రతి అడుగు ప్రతి కర్మలో స్వతహాగానే ధ్యాస ఉంటుంది. ఎందుకంటే జ్ఞానం యొక్క ప్రకాశం మరియు శక్తి స్వతహాగానే యథార్థ రూపంలో మరియు యథార్థ పద్ధతిలో నడిపిస్తుంది. కనుక పురుషార్థం చేయండి, ధ్యాస తప్పకుండా పెట్టుకోండి, కానీ ఆందోళన కాదు. చాలా పని చేయాలనుకుంటున్నారు లేదా నంబర్ వన్ అవ్వాలనుకుంటున్నారు, కానీ ఆందోళన అనేది ఎంత చేయాలనుకుంటున్నారో అంత చేయనివ్వటం లేదు. ఎలా అవ్వాలనుకుంటున్నారో అలా అవ్వటం అవ్వనివ్వటం లేదు. అంటే ఆందోళన మరింత ఆందోళనను ఉత్పన్నం చేస్తుంది. ఎందుకంటే అనుకున్నది చేయలేకపోతే ఆందోళన మరింత పెరుగుతుంది అంటున్నారు. సో పురుషార్థుల యొక్క స్థితి గురించి వివరిస్తున్నారు బాబా ఇంతసేపు. తర్వాత పురుషార్థం అయితే అందరూ చేస్తున్నారు, కానీ కొంతమంది పురుషార్థాన్ని బాగా భారంగా చేసేసుకుంటున్నారు, మరికొందరు బాగా నిర్లక్ష్యం చేసేస్తున్నారు. ఏది జరగాలో అది జరిగిపోతుంది, చూద్దాంలే, ఎవరు చూస్తున్నారు, ఎవరు వింటున్నారు, ఇలా నిర్లక్ష్యంగా అవ్వటం మంచిది కాదు. మరియు ఆందోళన పడటం కూడా మంచిది కాదు. అందువలన సమానత ద్వారా బాబా యొక్క ఆశీర్వాదాలను వరదానాలను అనుభవం చేసుకోండి అంటున్నాడు. సో బాబా సమాన స్థితి అంటే ఇందాక చెప్పినట్టు బాబా మనకిచ్చిన దీర్ఘాయుష్మాన్ భవ, నిరోగి భవ, తర్వాత బేహద్ విశ్వరచయిత భవ, పుత్రవాన్ భవ అని చెప్పి ఏదైతే ఇచ్చారో ఆ వరదానాలు తీసుకుని ఆయన స్థితికి గనక వస్తే ఇందాక చెప్పినట్టు పురుషార్థంలో ఏవేవైతే మనం అనుభవం చేస్తున్నామో వాటన్నిటిని అనుభవం చేసుకోగలమో. ఆ తర్వాత శ్రమ సమాప్తమవుతుంది, బరువు సమాప్తమవుతుంది, ఆందోళన కూడా సమాప్తమవుతుంది. సో అందుకే ఇంకేమంటున్నారంటే బాబా చేయి నా పైన ఉంది అనే అనుభవాన్ని సదా స్మృతిలో ఉంచుకోండి. తలపై వరదాన హస్తం ఉన్నట్లు ఉన్న చిత్రాన్ని భక్తాత్మలు ఎదురుగా పెట్టుకుంటారు కదా, అలాగే మీరు కూడా నడుస్తూ తిరుగుతూ బుద్ధిలో ఈ అనుభవం యొక్క చిత్రాన్ని స్మృతిలో ఉంచుకోండి. అర్థమైందా? చాలా పురుషార్థం చేశారు, ఇప్పుడు వరదానాలతో పాలింపబడుతూ ఎగురుతూ ఉండండి. బాబాని జ్ఞానదాతగా విధాతగా అయితే అనుభవం చేసుకున్నారు, ఇప్పుడు వరదాతగా అనుభవం చేసుకోండి అంటున్నారు.
సో బాబా జ్ఞానసాగరుడని బాబా యొక్క జ్ఞానము, బాబా భాగ్యాన్ని రచించుకునే విధిని తెలియచేస్తారన్న వరకైతే మీరు అనుభవం చేసుకున్నారు. ఇప్పుడు వరదాతగా అంటే సద్గురువుగా కూడా అనుభవం చేసుకోండి అంటున్నాడు. సో ఏ రకంగా అనుభవం చేసుకోవాలన్నదే బాబా ఇంతసేపు మనకి విధిని తెలియచేశారు. సదా ప్రతి అడుగులో బాబాని అనుసరించే వారికి, సదా స్వయాన్ని వరదాత యొక్క వరదాని శ్రేష్టాత్మగా అనుభవం చేసుకునే వారికి, సదా ప్రతి అడుగు సహజంగా దాటే వారికి, సదా వరదానాలన్నిటినీ సమయానికి కార్యంలో ఉపయోగించే వారికి, ఇలా బాబా సమానంగా అయ్యే శ్రేష్ఠాత్మలకు వరదాత రూపంలో బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే.